నువ్వు ధైర్యంతో చెప్పగలవా ఏమండి తిరుపతి వెళ్తున్నారా అంటే అవును నేను వేసే పదకొండు రూపాయలు వెంకటేశ్వరుడు తీసుకుంటాడు అందుకనే పిలిచాడు అందుకే వెడుతున్నాడు అని సంతోషంగా పదకొండు రూపాయలు కళ్ళకత్తుకున్న హుండీలో వేసి స్వామి తీసుకున్నాడు నా డబ్బు అని అనగలవా అలా అనగలగాలి అంటే అలా బ్రతికి వెళ్ళగలవా నేనంట అయ్యప్ప వెళ్ళే వాళ్ళందరూ ఇరుగుడి కట్టుకుంటే వెంకటాచల క్షేత్రం వెళ్ళే వాళ్ళందరూ ధార్మికమైన ఇరుగుడి కట్టుకుని ఎక్కడ మొదలైతే ఏంటో తెలుసా అతి లఘు మహాలఘు అదృశ్యమైపోతాయి అందరూ మొదటి గడప దగ్గరికి వెళ్ళిపోతారు ఎవరు ఎవరిని తొయ్యరు ఆయన తొయ్యినిస్తాడా తన బిడ్డడు వస్తే తొయ్యడమే అటువంటి స్వాగతం చెప్పి తన పాదాల దగ్గరికి తీసుకుంటాడు నిజంగా అలా తొయ్యడమే జరిగిందనుకోండి ఆయన ముందు ఆయన ఆగ్రహాన్ని తట్టుకోగలడా సాధ్యమే అంత తేలికే ఒక మహాభక్తుడి జోలికి వెళ్ళడం ఆ స్థితిని కల్పించుకోమని మౌన సందేశం వెంకటేశ్వరుడు అది చెప్పుకున్నాడు లక్ష్మీదేవితో నా ఓర్పుతో